Hi friends, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము బెల్లంతో మలైఖాజా ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? బెల్లంతో మలైఖాజా ఎలా చేయాలి, ఏమేమి కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి, నేనైతే లీటర్ పాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు ఒక కప్పు అంటే కాలు కిలో బెల్లం, ఒక కప్పు మైదాపిండి, కాలు కిలోలో సగం ఫ్రెండ్స్. ఇది అంత కూడా పట్టదు. మరి పాలల్లో ఎంత పట్టద్ది ఫ్రెండ్స్? పాలు బాగా ఉడికిపోవాలి, అంటే మిగళ్ళలాగా అయిపోవాలి ఫ్రెండ్స్ పాలంతా బాగాను. చూపిస్తాను మరి ఎలా చేయాలో, సరేనా? ఇప్పుడు పాలు కడాయిలో వేసేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, పాలు నేనైతే కడాయిలో వేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద పెట్టేసేదేను ఫ్రెండ్స్, నీళ్లు లేకుండా. ఇంకా నీళ్ళు వేయబడలేదు ఫ్రెండ్స్. ఇది బాగా చిక్కగా మరిగేదే, బాగా చిక్కగా కాగేదే ఫ్రెండ్స్ ఇది. ఇంకా ఇలా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసాను మరి, పాలు పెట్టేశాను. ఇది ఇంకా బాగా కాగాలి ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా పాలు ఇరగకూడదు, ఇలా చిక్కగా ఇమిడిపోవాలి, బాగా గుజ్జుగా వచ్చేయాలి మీగడ. తర్వాత మళ్ళీ కాజాకి రెడీ చేసేద్దాం మరి, సరేనా? ఇలా అన్నమాట. బెల్లం కరగపెట్టి తేరేసి తర్వాత చిక్కగా ఉడకబెట్టేద్దాం ఫ్రెండ్స్, సరేనా? బాగా కరిగిపోతే తేరేసేసి తర్వాత బాగా జుగురు వచ్చే వరకు కొంచెం మళ్ళీ బెల్లం పాకంలాగా, పాకం అంటే పాకం కాదు ఫ్రెండ్స్, జర కొంచెం జుగురు లేత తీగలాగా వస్తుంది చూడండి, లేత, మరి లేత అంటే లేత తీగ అలా. ఇప్పుడు తీగ పాకం పడుతుందనంగా ఆపేద్దాం మళ్ళీ. అప్పుడు దాకా కొంచెం చేసుకోవాలి, కా ఉడకబెట్టాలి ఫ్రెండ్స్, సరేనా? ముందు ఇది తేరేసేసి తర్వాత అది పెడదాం మళ్ళీ, సరేనా? ఓకే, కరిగిపోయింది. ఇప్పుడు తేరేసేద్దాం మరి బెల్లము. ఇది ఇలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, బాగా కలుపుతూ ఉంటే మన కోవాలాగా వచ్చేస్తుంది అన్నమాట. బాగా చిక్కబడిపోయింది చూడండి, ఇలా అన్నమాట. ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే చిక్కబడిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పటికే చిక్కబడిపోయింది కదా, సరేనా?
చూడండి ఫ్రెండ్స్, బెల్లము బాగా ఉడికిపోయింది ఇలా అన్నమాట. కొంచెము జుగురుగా ఉంటే చాలు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. కొంచెం కొంచెం తగిలి తగిలినట్టు గుజ్జు గుజ్జుగా చేతులకి తగిలితే చాలు ఫ్రెండ్స్. ఇంకా దింపేసేదేను, సరేనా? చూడండి ఇలా అన్నమాట, ఇలా అన్నమాట ఫ్రెండ్స్, ఇది ఇలా, ఓకేనా? ఇప్పుడు ఆపేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చిక్కగా బాగా వచ్చేసింది చూడండి, ఇలా అన్నమాట. కోవా కోవా లాగా. ఇది కొంచెం తడిగా ఉంది ఫ్రెండ్స్. ఇది చల్లారేసరికి గట్టిగా అయిపోద్ది. ఇంకా దీంట్లో పిండి వేసి కలపటమే ఫ్రెండ్స్. పిండి వేసి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా ఉన్నా మళ్ళీ నీళ్ళు వేయకుండా చూడండి, కొంచెం నేనైతే ఒక గెంటి పాలు తీసి పెట్టాను, కాగబెట్టిన పాలు ఫ్రెండ్స్. మరి ఇవి ఇప్పుడు నేను దింపేస్తున్నాను ఫ్రెండ్స్. చల్లైన తర్వాత పిండి వేసి కలిపేటప్పుడు చూద్దాం మరి, సరేనా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, చల్లారితే ఎంత బాగా వచ్చేసిందో మరి కోవా. చూడండి ఇలా ఇలా అన్నమాట. ఇప్పుడు దీంట్లో మైదా పిండి వేసి కలిపేద్దాం ఫ్రెండ్స్, సరేనా? బాగా ఇలా ఇది మెత్తగా గుల్లలు గుల్లలు లేకుండా ఇలా చేసేసి తర్వాత దీంట్లో పిండి వేసేద్దాం ఫ్రెండ్స్, సరేనా? చూడండి వేస్తున్నాను ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇంకా బాగా కలిపేస్తే బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. ఇలా కలిపేసేదే ఫ్రెండ్స్. ఇలా మెత్తగా కలపాలి ఫ్రెండ్స్. కలిపేసి తర్వాత చూపిస్తాను మరి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసిందో మరి చూడండి. ఇప్పుడు కాజాలు చేసేయటమే. నేనైతే కొంచెం నెయ్యి వేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది కొంచెం నెయ్యి వేసుకుంటేను, సరేనా? చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అంతా పాలు మీగడ కోవాదే ఫ్రెండ్స్. ఇది చాలా బాగా వస్తాయి, టేస్టీగా ఉంటుంది బెల్లంతో కాజాలు. కొంచెం కొంచెం చాలు ఫ్రెండ్స్. ఇలా ఓకే ఫ్రెండ్స్, ఇలా అన్నీ చేసేసి ఇంకా నూనెలో సన్న సెగ మీద చేసుకునేదే ఫ్రెండ్స్. లావుగా లేకుండా కొంచెం పలసాగా అయితే బాగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. అంతేను, సరేనా? చూడండి మరి ఇలా అన్నమాట ఫ్రెండ్స్. కడాయి పెట్టేశాను, ఆయిల్ వేసాను. ఇవి చిన్న సెగ మీద సిమ్లో గులాబ్ జామ్ మాదిరి ఉడకాలి ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాలుతున్నాయో. ఇలా సిమ్ములోనే కాలాలి ఫ్రెండ్స్ మన గులాబ్ జామ్ మాదిరి. అప్పుడైతే బాగా మెత్తగా కూడా ఉడికిపోద్ది. ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇది తీసి ఇలా బెల్లం పాకంలో వేసేసేదే ఫ్రెండ్స్. చూడండి, నేనైతే పాకం చల్లగా అయిపోయిందని చిన్న సెగ మీద సిమ్ములో పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం వేడివేడిగా ఉంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్, బాగా లాగద్ది కదా పాకము. కాబట్టి ఇలా సన్న సెగ మీద పెట్టాను. ఇంకా ఆపేస్తున్నాను. కొంచెం చాలు ఫ్రెండ్స్, కొంచెం వేడైతే చాలు పాకం. మరి ఆపేసాను ఫ్రెండ్స్, కొంచెము వేడి చేశాను అన్నమాట. ఇది బాగా పీల్చుకుంటే బాగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి బెల్లంతో మలై కాజాలు చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు కానీ బెల్లం మలై కాజాలు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే.